మహనీయులు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నికల కమిషన్ కాస్తైనా చిత్తశుద్ధి లేదనేది మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎందుకోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ప్రభుత్వమే నిర్ణయించి వారికి దళితరత్న, కళారత్న, యువరత్న, పూలే అవార్డులు ఇచ్చి ఎవరైతే సేవ చేస్తారో వారికి అవార్డులు ఇచ్చేటువంటి సంస్కృతి ప్రభుత్వాలకు ఉండేది. ఈరోజు ప్రభుత్వాలే మహనీయుల జయంతిని జరపట్లేదు అంటే ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ప్రభుత్వం జరపడంలో విఫలమైంది. అదేవిధంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు ఎలక్షన్ కమిషన్ అధికారులే ముసుగు వేస్తున్నటువంటి పరిస్థితి. ఆ మహనీయులే లేకపోతే ఈ రాజ్యాంగం ఉందా? ఆ మహనీయులే లేకపోతే ఈ చట్టాలు ఉన్నాయా? ఈ ప్రభుత్వాలను, ఎలక్షన్ కమిషన్ను నియమించింది కూడా భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని అమలు చేసింది మహాత్మా బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి ఆ జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి ముసుగు వేయడం జరిగింది. అందుకోసమే జనగామ జిల్లా కలెక్టర్కు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వమే ప్రజా సంఘాలతోటి మహనీయుల జయంతి కమిటీని ఏర్పాటు చేసి మహనీయుల జయంతిని కన్నుల పండుగగా నిర్వహించాల్సినటువంటి అవసరం. ఒక్కసారి ఎలక్షన్ కమిషన్ మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏ పార్టీ మీటింగ్ పెట్టినా లక్షలాది మంది వస్తున్నారు. డీజే మోత మోగుతుంది, డప్పుల సౌండ్ ఉంది, ఆటలు పాటలు ఉంది, వెహికల్స్ ఉన్నాయి, జెండాలు కట్టుకుంటున్నారు. ప్రచార సాధనాలు ఎన్ని ఉపయోగించాలో అన్ని ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి. అంటే నీ ఎన్నికలలో ఊపదంపుడు ఉపన్యాల కోసం ఈ రోజు ఎన్నికల కమిషన్, ఈ రాజకీయ పార్టీలు ఈ రోజు మహనీయుల జయంతిని జరపట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.